ఫ్రెండ్స్, కొత్త వైరస్ వాళ్ళకి చాలా ప్రమాదం. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, కోవిడ్ నైన్టీన్ మహమ్మారి తర్వాత దేశంలో మరో సరికొత్త వైరస్ తెరపైకి వచ్చింది. ఇందులో భాగంగా మధ్యప్రదేశ్ రాష్ట్ర రాజధాని భోపాల్లోని పాఠశాల పిల్లల్లో ఒక ప్రత్యేకమైన అనారోగ్యం వ్యాపిస్తూ కలకలం సృష్టిస్తోంది. ఈ వైరస్ సోకిన వారికి చేతులు, పాదాలు, అరికాళ్ళు, మెడ కింద, నోటిలో ఎర్రటి దద్దుర్లు కనిపిస్తున్నాయి. తర్వాత అవి బొబ్బర్లుగా మారుతున్నాయి. అదేవిధంగా మధ్యప్రదేశ్లో టమోటా వైరస్ కలకలం సృష్టిస్తోంది. ఇందులో భాగంగా ఆ రాష్ట్ర రాజధాని భోపాల్లో పాఠశాలల పిల్లల్లో ఈ వైరస్ వ్యాప్తి చెందుతోంది. చిన్నారుల్లో దురద, మంట, నొప్పిగా అనిపించడంతో పాటు జ్వరం, గొంతు నొప్పి లక్షణాలు కనిపిస్తున్నాయని, ఇది ఒకరి నుంచి ఒకరికి వ్యాపిస్తుందని చెబుతున్నారు. ఈ లక్షణాలతో అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. అంతేకాకుండా ఈ వైరస్ గురించి పిల్లల వైద్య నిపుణులు మాట్లాడుతూ టమోటా వైరస్ను సాధారణంగా హ్యాండ్ ఫుట్ మౌత్ డిసీజ్ అని పిలుస్తారని, ఈ వ్యాధి ఇచి ఎచినో కాకస్ అదేవిధంగా కాక్సికో వైరస్ వల్ల వస్తుందని తెలిపారు. ఈ వ్యాధి సాధారణంగా ఆరు నెలల నుండి పన్నెండు సంవత్సరాల మధ్య వయసు ఉన్న పిల్లల్లో సంభవిస్తుందని, ఇది చేతులు, కాళ్ళు, నోటి లోపల స్పష్టమైన దద్దుర్లతో పాటు జ్వరాన్ని కలిగిస్తుందని తెలిపారు. Thank for watching friends.